మీరు
అది రైతు బంధుకు దాని
ఆ రైతు బంధు ఇవాళ లాస్ట్ డేట్ ఉంది, తెచ్చారా ఫామ్స్?
రైతు బీమా
తేలేదు, అడుగుదామని
ఆఫీస్లో వాళ్ళు లేరా?
రైతు బీమా.
లేరు మరి.
ఆఫీస్లో వాళ్ళు లేరా?
లేరు.
మరి మా మేడం గారు నేను ఫోన్ చేసి చెప్తా, మరి ఆఫీస్లో వాళ్ళు లేరా అనేది. మేడం నమస్తే, నేను యాదవ్ మాట్లాడుతున్నా, ఆత్మకూరు డైరెక్టర్ మాట్లాడుతున్నా మేడం. ఇక్కడ ఆఫీస్లో వాళ్ళు లేరు, ఇక్కడ రైతులు వచ్చారు, వాళ్ళకు ఆఫీస్లో లాస్ట్ డేటు, మీరు ఆఫీస్లో వాళ్ళు లేకపోతే ఎట్లా మేడం?
పంచనామా చేసిండు. ఏమైతే చూడాలి.
మన ఆఫీస్లో కూడా ఇవ్వలేరు ఇక్కడ. హలో, పబ్లిక్ వచ్చి తిరిగిపోతారు రైతులు,
మన ప్రగతి
రైతులు వచ్చి మొత్తం తిరుగుతారు మేడం. మీరు ఆఫీస్లో లేకపోతే ఎట్లా? ఆఫీస్లో ఆగలేదు
మన పని మనం చేసుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
మేడం గారు.
లేదు సార్.
హలో
చెప్పండి అని బంద్ చేసి పెట్టేసుకుంది.
మేడం కట్ చేసింది.
చెప్పచ్చు కదా నువ్వు.
మరిపోతారు, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారు అది నేను చేస్తున్నా, ఆత్మ డైరెక్టర్ మాట్లాడుతున్నా అని చెప్పేసి.
5-6 మంది ఆడికే నిన్న ఆడ ఉన్నాడంట, నేను పోలేము నిన్న మొన్న కానీ
ఇది లాస్ట్ డేట్ ఉన్నది, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను
అందరూ ఆయన సీను
నిన్నటికే లాస్ట్ పెట్టింది.
లాస్ట్ కదా, ఈరోజు లాస్ట్ కాదు, ఈరోజు లాస్ట్ సార్.
14 తారీఖు లాస్ట్ రేపటికి.
ఇమ్మీడియట్గా పెట్టేసి పంపి జిల్లా కలెక్టర్ పంపించి
ఫోన్లు ఎప్పుడేమాయం సారు?
ఆడికే లాస్ట్.
లాస్ట్ డేట్ మరి ఈరోజు తీసుకోవాలి కదా.
మరి ఈరోజు 12 తారీఖు నిన్న కదా, మరి ఇగో ఇంట్లో లేదా చూడు ఫోన్లో ఉన్నది 13 తారీఖు అని ఎట్లా చెప్తున్నావు?
అవు హలో సీనియర్ గారు, మీరు ఆల్రెడీ ఫోన్లో పెట్టేప్పుడు తీసుకోవాలి కదా మీరు. మరి ఏం పని చేస్తారు మీరు ఆఫీస్ వాళ్ళ?
మాకు ఫోన్లు లేవా?
మీరు అలా రైతులు నాకు ఫోన్ చేస్తారు, చింతోటి శివారి అలా నాకు ఫోన్ చేసి నేను చేస్తే ఫోన్ చేస్తాను.
ఇంతకుంటుందా ఇది 12.
మీరు
ఒకసారి అడుగు పెంచురేమని.
ఫోనే లేపుతలేడు, ఆడ నంబర్ చూసుకొచ్చిన.
ఫోన్ లేకపోతే మరి ఎట్లా మరి మన ఆఫీసు ఎవరిని బదలం చేస్తారు? ఆఫీస్ మేము మా పేరు బదలాము, రైతులు మాకు రైతులు అంటే
అందుసీనా?
ఇగో నేను ఫోన్ ఇప్పుడు చేసిన చూడు, ఇక ఫోన్ లేపు.
మాకు ఫోన్ చేస్తారు. నేను జోగిపేట ఆత్మీయ డైరెక్టరు తుడిమేది అన్న పేరు. ఇక్కడ రైతు బీమా లాస్ట్ డేటు ఇక్కడ వచ్చి నేను తెచ్చుకున్న ఆఫీస్కి వచ్చి ఎన్ని అప్లికేషన్ వచ్చినాయని వస్తే ఓలేరు ఆఫీస్ లెవెల్. ఇక్కడ ఉన్న కూడా పబ్లిక్ వచ్చారు. పబ్లిక్ వస్తే అడిగితే అన్న ఇక్కడ ఓలేరు అంటే వాళ్ళు మా మేడం ఫోన్ చేసినప్పుడు మా పేరు ఫోన్ చేసి ఆమె ఫోన్ లిఫ్ట్ చేసింది, మళ్ళీ మాటకు చేసి ఫోన్ కట్ చేసింది. మరి ఇలా గోలు అందుబాటులో ఆఫీస్లో లేకపోతే వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళేమో నాకు ఫోన్ మీద ఫోన్ చేస్తారు రైతులు. అందరికి నేను చెప్పినప్పుడు నేను ఒకటి ఆఫీస్కి వచ్చినప్పుడు ఇంటికి లేరు ఆఫీస్ అని చెప్పేసి అని దానికి వస్తే ఆఫీస్లో వాళ్ళు లేరు. దీని మీద మరి పైపు తీసుకుపోతే బాగుండదు అని చెప్పేసి అని మళ్ళీ మా సార్ కూడా తీసుకొని మా చిన్నపిల్లలు మా ఆఫీస్కు మా మా కాంగ్రెస్ పార్టీకు వీళ్ళు మరి ఆఫీస్లో ఏం చేస్తారు? ఆఫీస్లో వాళ్ళు ఆఫీస్లో ఉండకపోతే మరి ఇళ్ళకి ఏం డ్యూటీ చేస్తారా, ఇళ్ళలో ఉంటారా? ఇంకా మేము సార్ దృష్టి తీసుకోలేము. మొన్న నేను అకస్మాత్తుగా రైతులు నాకు ఫోన్ చేస్తే నా ఆఫీస్కి వచ్చిన, ఇప్పటికి నువ్వు ఆఫీస్లో వాళ్ళు లేరు మా ఆఫీస్లో. నువ్వు ఒక ఆత్మకూరు డైరెక్టర్ ఎందుకంటే ఇప్పుడు వచ్చారు రైతులు వచ్చారు. ఎవరప్ప మీది? మనసంపల్లి ఒక ఆయన వచ్చాడు, నేనేమన్నా రామసంపల్లి అంత మంచి ఆఫీస్ వాళ్ళు లేకపోతే వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి, దీన్ని మిమ్మల్ని యాక్షన్ తీసుకోవాలని జిల్లా కలెక్టర్ నేను చెప్తున్నా.
రామసనపల్లి.